Hello friends, welcome to my channel. Friends, రీసెంట్గా India versus New Zealand T20 series complete అయిపోయింది కదా. అయితే ఆ సిరీస్ని ఫాలో అయ్యే వాళ్ళు కానీ లేక క్రికెట్ని ఫాలో అయ్యే ఎవరైనా కూడా రీసెంట్గా మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే ఎక్కువగా sanju samson ఫెయిల్యూర్స్ గురించి. అతనికి అవకాశాలు ఇవ్వకపోతే ఇవ్వలేదంటారు, ఇస్తేనేమో అతను ఇలా మిస్యూజ్ చేసుకుంటున్నాడు, ఒక్క ఆట కూడా కరెక్ట్గా అతను ఆడలేకపోతున్నాడు, ఫస్టే అవుట్ అయిపోతున్నాడు అని దీని మీద చాలామంది డిస్కస్ చేశారు. అతనికి సంబంధించిన అభిమానులు అయితే ఏంటంటే అతనికి సపోర్టెడ్గా పెట్టారు మెసేజెస్. న్యూట్రల్ పీపుల్ అయితే కొంచెం క్రిటిసైజింగ్గానే మాట్లాడారు. ఓకే, తప్పులేదు, ఎందుకంటే మనం కళ్ళతో చూసేదాన్ని మాత్రమే జడ్జ్ చేస్తాం కాబట్టి మనకి నచ్చిన ఒపీనియన్, నెంబర్ ఆఫ్ పర్సన్స్కి నెంబర్ ఆఫ్ పర్సెప్షన్స్ ఉంటాయి, ఎవరికి నచ్చిన ఒపీనియన్ వాళ్ళు షేర్ చేసుకునే రైట్ ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడచ్చు. కానీ అతనితో ట్రావెల్ చేసి అతనేంటో తెలుసు, అతని ప్లేయింగ్ స్టైల్ తెలుసు, అతని వ్యక్తిత్వం తెలిసిన ఒక మనిషి సోషల్ మీడియాలోకి వచ్చి అతనికి ఎగనెస్ట్గా సెటారికల్గా ఒక పోస్ట్ పెట్టాడు. అది చూసిన తర్వాత చాలా హర్ట్ అనిపించింది నాకు. సో అందుకని నా ఒపీనియన్ కూడా నేను షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. అతను ఎవరంటే yuzvendra chahal. ఈ పేరు కూడా ipl ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది ఇతని గురించి. ఇతను రీసెంట్గా అతను 4 మ్యాచెస్లో ఫెయిల్ అయ్యాడని చెప్పి అతనికి ఎగనెస్ట్గా ఒక పోస్ట్ పెట్టాడు. అసలు ఆ పోస్ట్ ఏంటంటే, I cannot accept failures in 1 or 2 matches but not in 4 matches. Sanju Samson is playing international cricket for 10 to 12 years. Pressure should not be an excuse for him అంట. అసలు ఈ పోస్ట్కి అర్థం ఏంటంటే 1 కానీ 2 కానీ మ్యాచెస్ అయితే ఫెయిల్ అవ్వచ్చు, కానీ 4 మ్యాచెస్ ఫెయిల్ అయ్యేదేంటి? సంజు శాంసన్కి 10 నుంచి 12 సంవత్సరాల cricket, ఇంటర్నేషనల్ cricket ఆడిన అనుభవం ఉంది, కానీ ఇతను ఫెయిల్ అవటానికి ప్రెషర్ అనే ఒక మాట చెప్పటం అనేది ఎక్స్క్యూజ్ చేయలేని విషయం అంటున్నారు. సరే సార్, నిజమే, మీరు చెప్పింది కరెక్ట్గానే ఉంది. రాజస్థాన్ రాయల్స్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కొత్తగా ఇప్పుడు అతనికి ఎగనెస్ట్గా పోస్ట్ పెట్టడం కూడా విచిత్రంగానే ఉంది. అయితే నేను దీనికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ms dhoni, ఈయన గురించి తెలియని వాళ్ళు, ఈయనని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. వాళ్ళలో నేను ఒకదాన్ని, నాకు ఇష్టం ఆయనంటే. కానీ అతని ఎక్స్పీరియన్స్తో పోలిస్తే సంజు శాంసన్కు ఉన్న ఎక్స్పీరియన్స్ చాలా తక్కువే. కానీ ఆయన క్రూషియల్ టైంలో ఇండియాకి వరల్డ్ కప్ తీసుకొచ్చిన పర్సన్. కానీ 2019లో జరుగుతున్న వరల్డ్ కప్లో ఒకవైపు జడేజా భారీ హిట్టింగ్ చేసుకుంటూ వెళ్తున్నాడు, ఎట్లన్నా ఇండియాకి కప్పు కొట్టించాలి అని. మరొక వైపు ధోని ఉన్నప్పుడు ఆయనకి ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి ఎలాగైనా ఆడి కప్ తీసుకొచ్చే సామర్థ్యం ఉంది, కానీ ఆయన ఏం కొట్టలేకపోతున్నాడు. మరి ఆ రోజు ఎక్స్పీరియన్స్ అనేది పనిచేయలేదా? ఆ రోజు మీరు ఇలాంటి పోస్ట్ పెట్టలేకపోయారా? ఎందుకంటే ఎంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మన టైం అనేది బ్యాడ్గా ఉన్నప్పుడు అవన్నీ ఏం చేయలేము. ఒక్కొక్కసారి మనం వాటిని యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళిపోవాలంతే. మరి అలాంటప్పుడు ధోని గురించి ఇలాంటి పోస్టులు పెట్టలేదే సార్, మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మీరు అలా ఎలా చేయగలిగారు దాన్ని అని. మరొక ఎగ్జాంపుల్ ఏంటంటే virat kohli. ఈయన గురించి తెలియని వాళ్ళు, ఈయనని ఇష్టపడని వాళ్ళు కూడా ఉండరు కదా. ఆయనకి ఉన్న ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఎక్కువనే ఉంది. ఒకానొక టైంలో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరిగినప్పుడు పాకిస్తాన్ మీద ఇండియా చాలా ఘోరంగా ఓడిపోయింది. వికెట్ కూడా పడకుండా వాళ్ళు కొట్టడం జరిగింది. ఆ టైంలో మహమ్మద్ షమీకి సంబంధించి ఒక చిన్న కాంట్రవర్సీ కూడా జరిగింది. అప్పుడు virat kohli షమీకి చాలా సపోర్టెడ్గా కూడా ఉన్నాడు. మరి ఆ టైంలో కోహ్లీ గారి గురించి ఎందుకు పెట్టలేదు సార్ మీరు? సార్ మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, మ్యాచ్ ఎలా ఓడిపోయింది అని చెప్పేసి. ఇంకా surya kumar yadhav మొన్న జరిగిన సిరీస్లోనే అతను కొంచెం కనెక్ట్ అయి కొట్టగలిగి హాఫ్ సెంచరీలు చేస్తున్నాడు. అంతకు ముందు వరకు చాలా డౌన్గా ఉన్నాడు, ఎక్కడా కూడా హాఫ్ సెంచరీ చేసిన ఇది కూడా లేదు. శుభ్మన్ గిల్ అతను కూడా చాలా డౌన్గా ఉన్నాడు. మరి వీళ్ళందరి గురించి ఎందుకు పోస్టులు పెట్టకుండా ప్రత్యేకంగా sanju samson గురించి పెట్టారు సార్ మీరు పోస్టు? అంటే వీళ్ళందరి గురించి పెడితే ఏమవుతుందంటే వాళ్ళకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల వాళ్ళ గురించి ఒక్క పోస్ట్ పెడితే తర్వాత చాలా ఫేస్ చేయాల్సినవి ఉంటాయి. కాబట్టి వాళ్ళని కదిలించుకోకుండా సైలెంట్గా ఉంటాడు. sanju samson ఎట్లాగో అందరూ అతన్ని క్రిటిసైజ్ చేస్తున్నారు కాబట్టి ఈ టైంలో ఒక పోస్ట్ పెట్టేసినా మనకేం కాదులే అని చెప్పి పోస్ట్ పెట్టేస్తున్నారు. అయితే ఇక్కడ మెయిన్ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇతను ఎందుకు sanju samson గురించి మాట్లాడకూడదు అంటే దానికి నేను ఒక రీజన్ చెప్తాను. yuzvendra chahal ఆర్సీబీకి సంబంధించి కొన్ని సంవత్సరాలు పెర్ఫామ్ చేశాడు. కానీ అతను అక్కడ పెర్ఫార్మెన్స్ ఏమీ లేకపోయినా కూడా ఆర్సీబీ వాళ్ళు చాలా సంవత్సరాలు అతన్ని బ్యాక్ చేస్తూనే వచ్చాడు. ఆర్సీబీ వాళ్ళు అనే కంటే విరాట్ కోహ్లీనే ఇతన్ని బ్యాక్ చేశాడు. చాలా రోజుల వరకు అతన్ని ఆర్సీబీలోనే ఉంచారు. కానీ ఒకనొక టైంలో ప్లేయర్స్ని రిలీజ్ చేయాలి అన్నప్పుడు ఇతన్ని వదిలేయటం జరిగింది. అప్పుడు రాజస్థాన్ రాయల్స్ వాళ్ళు ఇతన్ని తీసుకున్నారు. ఆ టైంలో ఇతను చాలా డౌన్గా ఉన్నాడు, లోలో ఉన్నాడు సైకలాజికల్గా కూడా. రాజస్థాన్ రాయల్స్కి తీసుకున్నప్పుడు sanju samson కెప్టెన్సీ చేస్తున్నారు రాజస్థాన్ రాయల్స్కి. ఆ టైంలో ఇతను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పడం జరిగింది, నేను చాలా లోగా ఉన్న టైంలో సంజుభాయ్ నాకు చాలా ధైర్యం చెప్పి చాలా సపోర్టెడ్గా ఉన్నాడు. బౌలింగ్కి వెళ్తున్నప్పుడు కూడా నీకు నచ్చినట్లు ఫ్రీగా బౌలింగ్ చేసుకోమని చెప్పాడు. కాబట్టి నేను అక్కడి నుంచి కొంచెం ధైర్యం తెచ్చుకొని కొంచెం ఫామ్లోకి వచ్చాను. సంజుభాయ్ నాకు చాలా సపోర్ట్ చేశాడు అని ఎన్నోసార్లు ఇంటర్వ్యూస్లో చెప్పున్నాడు. అంటే ఒక మనిషి డౌన్గా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది పరిస్థితి, వాళ్ళ మానసిక పరిస్థితి అనేది నీకు తెలుసు. మీకు తెలిసినప్పుడు మరి ఇంకొక పర్సన్ కూడా డౌన్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయకపోయినా పర్లేదు కానీ క్రిటిసైజింగ్గా మాట్లాడకూడదు. లేక మీరు పెట్టిన పోస్టు మీకు అతనికి ఉన్న ర్యాపో వల్ల పెట్టారు అన్నా కానీ అది ఎప్పుడంటే అతనికి డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడచ్చు, లేదా ఫేస్ టు ఫేస్ అడగచ్చు. అంతేగాని సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ప్రపంచం మొత్తం కొన్ని కోట్ల మంది చూస్తున్నారు అన్నప్పుడు కొంచెం కాన్షియస్తో పెడితే బాగుండేది అని నాకు అనిపించింది. మీకు డౌన్గా ఉన్నప్పుడు సపోర్ట్ చేసిన ఒక మనిషి, అతనికి సంబంధించి ప్రతి ఒక్క విషయం మీకు తెలుసు, అయినా కూడా ఈరోజు మీరు రాజస్థాన్ రాయల్స్లో లేరు కదా అని అతని మీద ఇలా క్రిటిసైజింగ్గా పోస్ట్ పెట్టడం అనేది నా వరకు నా పర్సనల్ ఒపీనియన్ అయితే 100% రాంగ్. ఇంకపోతే సంజు శాంసన్ ఆట గురించి పెద్ద పెద్ద ప్లేయర్స్ కూడా వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేసుకున్నారు. సురేష్ రైనా, రాబిన్ ఊతప్ప, అజింక్య రహానే, ఇర్ఫాన్ పఠాన్ ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేసుకున్నారు. కానీ ఇంత క్రిటిసైజింగ్గా కాదు, వాళ్ళు చెప్పాలనుకున్నది ఒక పద్ధతిగా చెప్పారు. అలా చెప్తే అసలు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా ఒపీనియన్ షేర్ చేసుకోవచ్చు. కానీ ఇది చాలా సెటారికల్గా ఉంది, అందువల్లనే నేను ఇవాళ రియాక్ట్ అయి మాట్లాడాలనుకున్నాను. ఇంకపోతే ఇప్పుడు జరుగుతున్న ఈ వరల్డ్ కప్లో సంజుని ఆడనిస్తారా ఆడనివ్వరా, లేక ఆడనిస్తే ఏ ప్లేస్లో ఆడనిస్తారు, మిడిల్ ఆర్డర్లో ఛాన్స్ ఇస్తారా, లేకుంటే అసలు ఏది ఇవ్వకుండా సైలెంట్గా బెంచ్కే పరిమితం చేస్తారా, వీటన్నింటి గురించి కూడా నేను మాట్లాడను. నాకు తెలిసి 100% అతనికి ఆడే ఛాన్స్ అయితే ఇవ్వరు. అతనికి ప్లేస్ అనేది లేదు కాబట్టి అతన్ని ఖచ్చితంగా బెంచ్కే పరిమితం చేస్తారు. లేకపోతే లీస్ట్ కేసులో ఇంకా ఎవరికైనా నిజంగా గాయం అయ్యి ఆడలేని పరిస్థితులు అట్లాంటివి వస్తే ఏదన్నా ఇస్తారేమో కానీ వాంటెడ్గా అయితే అతనికైతే ఛాన్స్ ఇవ్వరు. అతన్ని అలా క్రిటిసైజ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా అతన్ని పక్కన కూర్చోబెడతారు. ఇంకపోతే నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ipl. ఈ ipl లో ఖచ్చితంగా అతని టైం అనేది మారబోతుంది, 100% మారుతుంది. ఎందుకంటే అతను చెన్నైకి వెళ్ళాడు, అతని మీద కెప్టెన్సీ అనే ఒక ప్రెషర్ కూడా లేదు. ఇంకపోతే చెన్నైకి ఒక ప్లేయర్ వెళ్తే అది చెన్నైలో ఉన్న మహత్యమా లేక వాళ్ళ కోచింగ్ వల్ల అలా అవుతుందో కానీ ప్లేయర్స్ అయితే మాత్రం చాలా అద్భుతంగా వస్తారు. దానికి ఎగ్జాక్ట్ రీజనే శివం దూబే. శివం దూబే ఒకానొక టైంలో ఎక్కడున్నాడో కూడా తెలియదు, అసలు అతన్ని పూర్తిగా పక్కన పెట్టేశారు. కానీ ఈరోజు ఇండియా టీంలో అతనికంటూ ఒక ప్లేస్ ఏర్పరచుకున్నాడు అంటే అతన్ని చెన్నై వాళ్ళు తీసుకున్న తర్వాత మాత్రమే జరిగింది. అతను ఎప్పుడైతే చెన్నైలోకి వెళ్ళాడో అతని ఫేట్ ఖచ్చితంగా మారిపోయింది, అద్భుతంగా ఆడుతున్నాడు. సంజు కూడా ఈరోజు కంబ్యాక్ ఇస్తాడు. అది ఎలాంటి కంబ్యాక్ అంటే చూస్తూ ఉండండి తెలుస్తుంది. అతను చెన్నైకి వెళ్ళాడు, ఒక ప్లేయర్గా ఆడతాడు, కెప్టెన్సీ ప్రెషర్ లేదు, హ్యాపీగా ఫ్రీగా ఆడుకుంటాడు. అతనేంటో అతను నిరూపించుకునే టైము ఇంకా జస్ట్ 2-3 నెలలు మాత్రమే ఉంది. ఇంకొక మాట ఏంటంటే సంజు శాంసన్ కంటే ఇషాన్ కిషన్ చాలా బాగా ఆడుతున్నాడు, అతనే బెటర్ అన్నారు. ఓకే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో సంజు కంటే ఇషాన్ కిషన్ చాలా బాగా ఆడుతున్నాడు. ఇదే పర్ఫార్మెన్స్ కానీ ఫైనల్స్లో చూపిస్తే ఇంకా చాలా బెటర్ పొజిషన్లో మనం ఇండియా వాళ్ళు ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే బ్యాట్స్మెన్ ఒకళ్ళు ఫెయిల్ అయితే తర్వాత మరొకళ్ళు వచ్చి ఆడొచ్చు, కానీ కీపింగ్ అనేది కీపింగ్లో ఫెయిల్ అయితే మాత్రం అది మ్యాచ్ మొత్తాన్ని డిసైడ్ చేస్తుంది. ఒక 2-3 బాళ్ళు కానీ మిస్ చేసి అది వైడ్ ప్లస్ 4 వెళ్ళిపోయినాయి అంటే తెలియకుండా రన్స్ అనేది వచ్చేస్తాయి. కీపింగ్ విషయానికే వస్తే ఇషాన్ కిషన్ కంటే సంజు శాంసన్ 1000% బెస్ట్. కాబట్టి కీపింగ్ ముఖ్యంగా చూసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇంకా ఇషాన్ కిషన్ గురించే వస్తే ఇషాన్ కిషన్ 2 సంవత్సరాలు ఎంత కష్టపడ్డాడో ఫామ్ కోల్పోయి అతను ఇండియా టీం నుంచి పూర్తిగా బయటికి వెళ్ళిపోయి ఎక్కడున్నాడో కూడా తెలియని పరిస్థితి నుంచి కష్టపడి కొన్ని మ్యాచెస్ ఆడి అతను ప్రూవ్ చేసుకొని ఈరోజు మళ్ళా టీంలోకి వచ్చాడు. అంటే ప్రతి ప్లేయర్కి కూడా, చిన్న ప్లేయర్ అయినా పెద్ద ప్లేయర్ అయినా కూడా ఒక ఫామ్ కోల్పోయే స్టేజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు దాన్ని అనుభవించి దాన్ని దాటి తెలుసుకొని మళ్ళా ముందుకొస్తారు. దానికి ఇషన్ కిషనే ప్రధాన మనకి కనపడుతున్న సాక్ష్యం. అలాగే సంజు కూడా ప్రూవ్ చేసుకుంటాడు, అందరికీ అర్థమయ్యేలాగా అతని ఆట స్టైల్ని కూడా మార్చుకుంటాడు. ఇంకా ఫైనల్గా ఇప్పుడు నేను చేసిన ఈ వీడియో గనక 1% కూడా నిజం ఉంది కదా అనిపిస్తే మీ ఒపీనియన్ని మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి హైప్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.